Welcome to iDream media. So urine కలర్ని బట్టి, అంటే yellow colour, red colour, pale yellow colour, ఇలా రకరకాల కలర్స్లో యూరిన్ వస్తే అది మన అనారోగ్య సమస్యని ఇండికేట్ చేస్తూ ఉంటుంది. యూరిన్ కలర్ని బట్టి మనకి ఏ జబ్బు ఉందని మనం నిర్ధారించుకోవచ్చు. వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ జ్యోత్స్నా పులిపాటి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
మ్యామ్, జనరల్గా ఏదైనా ఫీవర్ కానీ అలా వచ్చినప్పుడు చాలామంది చెప్తుంటారు ఈ యూరిన్ కలర్ మారింది అని.
అవును.
సో జనరల్గానే యూరిన్ ఎల్లో కలర్లో ఉంటే ఏంటి, పేల్ కలర్లో ఉంటే ఏంటి, రెడ్ కలర్లో ఉంటే ఏంటి, అసలు ఏంటి యూరిన్ కలర్ని బట్టి ఏ అనారోగ్య సమస్య ఉందని ఎలా చెప్పొచ్చు?
సో మనకి యూరిన్ ప్రాసెసింగ్ అనేది మనకి తెలుసండి ఇన్ రెగ్యులర్ డైలీ బేసిస్లో. యూజువల్గా చూస్తే యూరిన్ వచ్చేసి 95% వాటరే ఉంటుందండి. ఒక 5%లో మాత్రమే కొన్ని సోడియం, క్లోరిన్, యూరియా, క్రియాటినిన్ ఈ కాంపోనెంట్స్ ఉంటాయన్నమాట. అండ్ వాటి మూలానే మన యూరిన్కి ఆ కలర్ అనేది ఉంటుంది. అయితే యూరిన్ కలర్ చేంజెస్ని బట్టి మనము అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. Because urine colour అనేది డిఫరెంట్ డిసీజ్ కండిషన్ ఇండికేట్ చేయొచ్చు. అయితే ఫస్ట్ వచ్చేసి క్లియర్ యూరిన్, ఎవరికైనా కానివ్వండి బాగా క్లియర్ యూరిన్ కనుక వస్తూ ఉంటే కనుక అది ఎక్సెస్ ఓవర్ హైడ్రేషన్ ఇండికేట్ చేస్తుంది.
ఓ, అది కూడా కరెక్ట్ కాదు.
అంత కరెక్ట్ కాదు. వాటర్ బాగా తీసుకోవాలి, కనీసం in a day 3 to 4 to 5 liters depending upon various conditions తీసుకోవాలని మనం అడ్వైస్ చేస్తుంటాం. కానీ ఎక్సెస్ వాటర్ తీసుకున్నా కానివ్వండి, ఈ క్లియర్ యూరిన్ ఎప్పుడైతే పాస్ అవుతుందో ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే బాడీలో ఉన్న సోడియం అనేది ఎక్సెస్ గా ఫ్లష్ అవుట్ అయిపోతుంది.
చాలా మంది 6 లీటర్స్ ఆఫ్ వాటర్ తాగండి, 8 లీటర్స్ ఆఫ్ వాటర్ తాగండి అంటే అందరు కూడా తాగేస్తూ ఉంటారు. సో క్లియర్ యూరిన్ వస్తుంటుంది, అది హెల్దీ అనుకుంటారు.
అనుకుంటారు, కానీ అంత అడ్వైజబుల్ కాదు. కిడ్నీ పైన కూడా ఓవర్లోడ్ ఉంటుంది అనమాట. కాబట్టి మనము ఈ పారామీటర్స్ కి స్టిక్ ఆన్ అయ్యి కావాల్సినంత వాటర్ తీసుకోవాల్సి ఉంటుంది. సో అదే గనక మన నార్మల్ యూరిన్ కలర్ వచ్చేసి light pale lemonade colour urine అది వస్తే గనక అది నార్మల్ యూరిన్. మనం అందరం కూడా అది ఎక్స్పెక్ట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ యూరిన్ స్ట్రాంగ్ ఎల్లో, ఇంకొంచెం డార్క్ ఎల్లో కలర్ వస్తుంది అనుకోండి, సో క్లియర్లీ అది ఇండికేషన్ ఆఫ్ డీహైడ్రేషన్ అన్నమాట. సో ఎప్పుడైతే మనకి యూరిన్ అంత డార్క్ ఎల్లోగా ఉంది అని అంటే చాలాసార్లు మంట కూడా తెలుస్తూ ఉంటుంది. సో అది సింపుల్గా ఈ హైడ్రేషన్, మనం వాటర్ బాగా తీసుకుంటూ కనుక ఈ స్ట్రాంగ్ ఎల్లో కలర్ అనేది తగ్గుతుంది and then normal electrolyte balance అనేది మెయింటైన్ అవుతుంది.
నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ యూరిన్ కలర్ ఆరెంజిష్గా వస్తుంది అనుకోండి, ఆరెంజిష్గా వస్తే అది ఇంకొక కండిషన్ ఇండికేట్ చేస్తుంది. అండ్ ఆ ఆరెంజిష్గా వస్తుంది అని అంటే ఎప్పుడైతే కొందరు మెడికేషన్ తీసుకుంటూ ఉంటారో, ఎస్పెషల్లీ ఒక కేటగిరీ ఆఫ్ మెడికేషన్, అందులో పైరిడియం అనేది ఉంటుందన్నమాట. అలా ఉన్నప్పుడు మన యూరిన్ కలర్ కొంచెం ఆరెంజిష్గా వస్తూ ఉంటుంది. అది కూడా కొంచెం వాటర్ బాగా తీసుకుంటే గనక అది ఫ్లష్ అవుట్ అయిపోతుంది బాడీలో నుంచి. అంత కంగారు పడేదేమీ లేదనమాట. మనకి తెలుసు మనం ఆ మెడికేషన్ తీసుకుంటున్నామని. ఎప్పుడైతే రెడ్ కలర్ యూరిన్ వస్తుందో అక్కడ మనము we have to be really careful.
Okay.
ఎందుకనంటే ఈ కండిషన్ని హిమచూరియా అంటాము. అండ్ మెయిన్గా రెడ్ కలర్ యూరిన్ వస్తుంది అని అంటే it indicates internally ఏమైనా బ్లీడింగ్ అయితే కనుక ఆ బ్లడ్ అనేది యూరిన్ ద్వారా వస్తుంది. సో ఇంటర్నల్లీ అది యూరినరీ ట్రాక్ట్లో ఉండొచ్చు, కిడ్నీలో ఉండొచ్చు, యూరినరీ బ్లాడర్లో ఉండొచ్చు. ఎక్కడైనా ఒక ఇంటర్నల్ బ్లీడింగ్ ఉంది అనుకోండి, అది ఆటోమేటిక్గా యూరిన్లో నుంచి బయటకు వస్తుంది. అండ్ ఆ రెడ్డిష్ కలర్ అనేది యూరిన్లో కనిపిస్తుంది. సో
యూరిన్ లో యూరిన్ కలర్ మారుతుందా, బ్లడ్ స్ట్రెయిన్స్ ఉంటాయా?
ఇప్పుడు చాలా ఎక్కువ బ్లీడింగ్ ఉందనుకోండి, మనకి క్లియర్ రెడ్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ స్లైట్ గానే ఉంది, ఇంటర్నల్ బ్లీడింగ్ చాలా స్లైట్ గా ఉంది, అప్పుడు అది యూరిన్ లో మిక్స్ అయి వస్తుంది.
ఓకే.
సో రెడ్డిష్ టింజ్ తో వస్తుంది. సో, రెండు కూడా నార్మల్ కాదు. కాబట్టి ఇమీడియట్ గా మనము యూరిన్ కల్చర్ టెస్ట్ చేయించుకోవడము, సిస్టోస్కోపీ టెస్ట్ చేయించుకోవడము అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి యూరిన్ వచ్చేటప్పుడు మంటగా ఉండడం, కొంచెం ఎక్కువగా ఉండడము, తర్వాత అక్కడ దురద, ఇచింగ్ అలా ఏమైనా ఉంటే కనుక డెఫినెట్లీ అక్కడ ఏమైనా ఇన్ఫెక్షన్ ఉంది, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఉండొచ్చు అన్నది ఇండికేట్ చేస్తుంది.
ఎస్, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉన్న సమస్య. సో అటు మగవారు చెప్తూ ఉంటారు, ఆడవారు కూడా చెప్తూ ఉంటారు, ఎక్కువగా కంప్లైంట్ చేస్తూ ఉంటారని చెప్తుంటారు డాక్టర్స్ కూడా.
ఎస్ అండి, ఎస్పెషల్లీ ఎక్కువ ఆడవారిలో మనం చూస్తాము. ఎందుకంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వన్ హైజీన్కి సంబంధించింది. మనము ఖచ్చితంగా హైజీన్ మెయింటైన్ చేయాలి. రెండు వచ్చేసి వాటర్ ఇంటేక్ తగ్గినప్పుడు ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అనేది కొంచెం ఎక్కువ ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటుంది. సో యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మనకి పస్ సెల్స్ ఉంటాయి, యూరిన్ కల్చర్ చేసినప్పుడు అర్థమైపోతూ ఉంటుంది. అండ్ దాన్ని తగ్గించడానికి ఇనిషియల్గా యాంటీబయాటిక్స్ ఇవ్వాల్సి వస్తుంది. బట్ ఈ సమస్యలన్నీ మనం కోరి తెచ్చుకున్న సమస్యలన్నీ చెప్పాలి. సింపుల్గా కరెక్ట్గా రోజు మొత్తంలో మినిమం మనం అనుకున్నట్టు 3 to 4 liters of water తీసుకున్నాం అనుకోండి, చాలా వరకు ఈ యూరిన్ సమస్యలు అనేది మనం తగ్గించుకోవచ్చు.
ఓకే మ్యామ్, కిడ్నీ ఇష్యూ ఉందనుకోండి, కిడ్నీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫెక్షన్స్ అలాంటివి వేధిస్తుంటే అప్పుడు యూరిన్ కలర్ ఏమైనా చేంజ్ అవుతుందా?
చేంజ్ అయ్యే అవకాశం ఉంటుందండి. Any infection passed out from kidney through the urethra and urinary bladder నుంచి వస్తే గనక మనకి మెయిన్ గా పస్ సెల్స్ ఇండికేట్ చేస్తాయి అన్నమాట. సో అక్కడ కూడా ఇన్ఫెక్షన్ కనిపిస్తుంది. బట్ యూరిన్ కల్చర్ చేసిన తర్వాత ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ ఉంది అని నిర్ధారిస్తామో అది ఎక్కడ ఉంది, అన్నది వెళ్ళాలి అని అంటే మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్లోకి వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్. సో యూరిన్కి సంబంధించి ఇష్యూస్ ఉన్నాయి, జనరల్గా మంట లేదా ఇన్ఫెక్షన్ ఉంది, లేదా కలర్ వేరే కలర్లా వస్తూ ఉంది అన్నప్పుడు న్యాచురల్ వేస్ ఏముంటాయి దీన్ని తగ్గించుకోవడానికి?
సో న్యాచురల్ వేస్ అయితే గనక మనం ఇందాక అనుకున్నట్లు ఒకవేళ రెడ్డిష్ యూరిన్ వచ్చింది ఆర్ ఆరెంజిష్ వచ్చింది, సో ఇవి మాత్రం ఈ కండిషన్స్లో మనం కేర్ఫుల్గా ఉండి ఖచ్చితంగా ఫస్ట్ డయాగ్నోసిస్ ప్రాపర్గా చేయాలి. డయాగ్నోసిస్ చేసిన తర్వాత ఆ యూటీఐ ఉంటే గనక మనం న్యాచురల్లీ it indicates. ఒకటి మనం ఇందాక అనుకున్నట్టు హైజీన్ ఉండడం important. Second thing, internal infection ఉంటే కనుక దాన్ని కంట్రోల్ చేయడానికి ఒక సింపుల్ కోర్స్ ఆఫ్ యాంటీబయాటిక్ తీసుకోవాల్సి వస్తుంది. బట్ న్యాచురోపతి వైద్య విధానంలో యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా, తర్వాత యూరినరీ సిస్టమ్ హెల్దీగా ఉండడానికి వచ్చేసి మనము అబ్డమిన్ ప్యాక్స్ ఉంటాయండి. కోల్డ్ అబ్డమిన్ ప్యాక్స్ మనం యూస్ చేస్తాము. తర్వాత కిడ్నీ అండ్ లివర్ ప్యాక్స్ అని ఉంటాయి ఎక్స్టర్నల్గా, mud packs, mud therapy. So ఇవి అప్లై చేసినప్పుడు ఏంటంటే ఇంటర్నల్ ఆర్గన్స్ని అవి రిజువినేట్ చేస్తాయి, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తాయి, ఇంటర్నల్ ఆర్గన్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తాయి అన్నమాట.
ఎస్. సో మ్యామ్, చాలా హోమ్ రెమెడీస్ కూడా చెప్తూ ఉంటారు.
యా అండి.
లైక్ జీరా వాటర్ తీసుకోవాలని చెప్తూ ఉంటారు, ధనియా వాటర్ తీసుకోవాలని చెప్తూ ఉంటారు, బార్లీ వాటర్ తీసుకోవాలని చెప్తూ ఉంటారు. ఇవి ఏమైనా పనిచేస్తాయా?
ఎస్ అండి. ఎస్ అండి, ఖచ్చితంగా ఇవి హోమ్ రెమెడీస్. ఎందుకనంటే ఇవన్నీ కూడా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. సో ఎప్పుడైతే యూరినరీ సిస్టంలో ఏదైనా ఈ డిఫరెన్సెస్ మనకు కనిపిస్తాయో బార్లీ ముఖ్యంగా చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. సో బార్లీ వాటర్ తాగినప్పుడు మన కిడ్నీ సిస్టమ్ అనేది ఎక్సెస్ ఫిల్ట్రేషన్ అనేది జరుగుతుందన్నమాట. అందుకే యూరినేషన్ ఎక్కువ వెళ్తూ ఉంటారు. సో ఇన్ కేస్ ఏదైనా మైల్డ్ ఇన్ఫెక్షన్ ఉన్నా కానివ్వండి, ఎనీథింగ్ మైల్డ్ కండిషన్ ఉంటే కనుక ఈ బార్లీ తీసుకోవడంతో ఆ ఎక్సెస్ యూరినేషన్ అయినప్పుడు అందులో నుంచి వెళ్ళిపోతుంది అన్నమాట.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్. ఏదైనా కానీ రాకుండానే జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. వస్తే మ్యాక్సిమం న్యాచురల్ వేస్లో తగ్గించుకోవడానికి ట్రై చేయాలి, లేదా అంటే ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే. న్యాచురోపతి వైద్య విధానంలో దీనికి చాలా చక్కటి ట్రీట్మెంట్ అయితే ఉంది కాబట్టి ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
నమస్తే అండి.